Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి విటారా బ్రీజా Z D I single owner vehicle. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు. Vehicle bumper to bumper explain చేస్తాను, ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. సార్, వెహికల్ చూసినట్టయితే సింగిల్ ఓనరు, షోరూమ్ ట్రాక్ ఉంది. టైం టు టైం మెయింటైన్ చేయడం చేసిర్రు సార్. ఎక్కడ చిన్న మైనస్ ఉన్నా చూపిస్తాను సార్. ఇది వచ్చేసి షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. ఇప్పటివరకు ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. చూసుకోవచ్చు, ఫ్రంట్ గ్లా ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి బ్రోకెన్ లేదు. బ్యానెట్ పైన ఎటువంటి వర్క్ అయితే కాలేదు సార్, చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ ఆప్రాన్ కానీ లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కానీ ఒరిజినల్ ఉన్నాయి. వెహికల్ చెస్ నెంబర్ కూడా విజిబుల్ ఉంది sir. Twelve forty eight cubic capacity, one point three litre diesel engine. Front షోలో కూడా ఎటువంటి వర్క్ అయితే కాలేదు. కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ ఉన్నాయి సార్. ఫ్రంట్ సెస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చాలా సైలెంట్ ఉంది సార్, ఎటువంటి నాయిస్ అయితే లేదు. ఇంజన్ మొత్తం ఒకటికి రెండు సార్లు పర్ఫెక్ట్ చెక్ చేసినాకనే మన వీడియో అనేది చే- చే- చేయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఫ్రంట్ హెడ్లైట్ ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో చేంజ్ అయింది. ఇది షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. ఫ్రంట్ బంపర్ పైన పెయింట్ అయితే అయింది సార్. మీరు షోరూమ్కి వెళ్ళిన షోరూంలో చెక్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది టూ ఫైవ్ టూ ఫైవ్. ఇది సింగిల్ విండో పిఎసిఎస్ చైర్మన్ గారి వెహికల్ సార్. టైర్లు వచ్చేసి మనకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ సస్పెన్సర్లు కానీ రైట్ సైడ్ టైర్ చూసుకోవచ్చు. ఎలాయ్ వీల్స్ కూడా కంపెనీ నుంచి వచ్చిన ఎలాయ్ వీల్స్ ఉన్నాయి. బ్రేక్ ప్యాడ్లు కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు సార్. కంప్లీట్ బీజీ కోడ్తోనైతే ఉంటుంది. ఇది బ్లాక్ బ్లాక్ ఫిలిం అనేది వేసిర్రు, అందుకే మీకు కనిపిస్తలేదు కావచ్చు, చూపిస్తున్నా అయినా కానీ. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి సార్. ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది sir. Steering mounted audio controllers ఉంటాయి. సీట్ కవర్లు వచ్చేసి driver seat plus co driver seat కూడా కొద్దిగా డ్యామేజ్ ఉంది. కంపెనీ ఇన్బిల్ట్ ఉంది, Bluetooth, aux, U S B, auto climate control A C function ఉంది. Manual gear box.
సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై కిలోమీటర్ అయితే ప్రజెంట్ డ్రైవ్ అయింది sir. Auto climate control function కూడా మంచి చిల్డ్ ఉంది సార్. డాష్బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఇంటీరియర్ వాషింగ్ చేయించుకుంటే సరిపోతుంది సార్. ఇంజన్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది. కంప్లీట్ మెయింటెనెన్స్ మొత్తం సర్వీస్ ట్రాక్ అనేది షోరూమ్ ట్రాకే ఉంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా ఇస్తాము వెహికల్ డెలివరీ చేసేటప్పుడు. చివరి వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. పిల్లర్లు ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు, డిస్టర్బ్ కాలేదు, చూసుకోవచ్చు. రూఫ్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. హైట్ అడ్జస్టబుల్ ఒక సీట్ అయితే ఉంటుంది driver side. Customer vehicle sir, మా జగిత్యాల లోకల్దే. ఎవరైనా వచ్చే ముందు కాల్ చేయొచ్చు. ఏపీ వాళ్ళకి పని చేయదు సార్. చూసుకోవచ్చు పిల్లర్లన్నీ. సార్ క్రేటా వెహికల్ కోసం అయితే క్రేటా బుక్ చేసినట్ట, అందుకే ఈ వెహికల్ అనేది తీయడం జరుగుతుంది. రీజన్ ఏం లేదు. ఎక్కడ చిన్న డెంటింగ్ కానీ పెయింటింగ్ అయితే మేజర్గా ఏం లేదు. ఆల్ డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్, అపోలో కంపెనీ టైర్లు. రూఫ్ లైనింగ్ చెక్ చేసుకోవచ్చు. Back side defogger glass with wiper అనేది ఉంటుంది. జెడ్డిఐ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. బీజీ కోడ్తోనైతే మనకు అన్ని గ్లాసులు ఒక్కొక్కటి చూస్తాను, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సార్. అంటారు బాడీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే ఫామ్ కాలేదు. కంపెనీ వచ్చే వచ్చిన టూల్ కిట్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ బంపర్ అనేది కూడా ఉంది వెహికల్లో, చూసుకోవచ్చు. ఇది కూడా బీజీ కోడ్తోనే ఉంది.
లెఫ్ట్ సైడ్ పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ సీట్లు వచ్చేసి వందకి ఎనభై శాతం ఉన్నాయి. ఇక్కడ మేజర్ రస్ట్ అనేది ఏం ఫామ్ కాలేదు, చూసుకోవచ్చు. ఇవి కూడా కంపెనీ పిల్లర్సే ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. కంపెనీ మార్కింగ్తోనే ఉన్నాయి. బోల్ట్ అనేది ఏది ఓపెన్ చేయలేదు సార్. సేఫ్టీ ఫీచర్ చూసినట్టయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ అలాయ్ వీల్స్ పైన కూడా మేజర్గా ఏం స్క్రాచెస్ అయితే లేవు. ఫ్రంట్ రెండు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి సార్. సార్ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి విటారా బ్రీజా జెడ్డీఐ వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్, రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ రెండు వేల పదహారు ఆగస్టు రెండు వేల పదహారు డిసెంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ వెహికల్ యొక్క ఆర్సీ రిజిస్ట్రేషన్ చూసినట్టయితే అప్ టు వ్యాలిడిటీ చూసినట్టయితే రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సార్, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్లో అయితే ఎటువంటి మేజర్ వర్క్ అయితే కాలేదు. ఆ, ఎటువంటి ప్రజెంట్ వర్క్ చేయించుకునే అవసరం అయితే లేదు. ఓన్లీ సీట్ కవర్లు చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. వెహికల్ వచ్చేసి గ్రే కలర్లో ఉంటుంది. సెడాన్ వెహికల్లో మంచి మైలేజ్ ఇచ్చే వెహికల్ సార్, ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. కస్టమర్ ఎక్స్పె ఎక్స్పెక్టేషన్ ప్రైస్ చూసినట్టయితే ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఏదైనా ఉంటే కొద్దిగా మాట్లాడుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వెహికల్ ఉన్న location Telangana state Jagtial. Okay sir, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching.